హైడ్రా చాలా రోజుల నుంచి అయితే హైడ్రాకి సంబంధించిన కూల్చివేతలు జరగట్లేదు. మేబీ ఎప్పుడు జరుగుతాయో ఏంటి అనేది మాట్లాడుతున్న సమయంలోనే ఈరోజు రాజేంద్ర నగర్లోని శాస్త్రీపురంలో ఫుట్పాత్లపై వెలిసినటువంటి ఏవైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటన్నిటి మీద ఆల్రెడీ హైడ్రా పంజా స్టార్ట్ చేసేసింది. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా శాస్త్రీపురంలో ఉన్నటువంటి ఏవైతే ఫుట్పాత్లు ఉంటాయో వాటన్నిటిని తొలగించే కార్యక్రమం ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది. సో హైడ్రాకి సంబంధించి 50కి పైగా అంటే నాలాలు ఆక్యుపై చేసిన వాళ్ళకు కావచ్చు, then ఫుట్పాత్లను ఆక్యుపై చేసిన వాళ్ళకు కావచ్చు, ఈ రెండు ప్లేసెస్లో అండ్ యాజ్ వెల్ యాజ్ అవి రెండిటితో పాటుగా ఫుట్పాత్లు అండ్ నాలాలు అండ్ దాని తర్వాత ఈ వాకింగ్ స్ట్రీట్ వాకింగ్ ఉంటాయి కదా, అక్కడ కూడా ఆక్రమణలు చాలా ఎత్తున జరిగాయి. అంటే ఈ వాకర్స్ కోసం కట్టినటువంటి ఏవైతే పార్క్స్ ఉంటాయో వాటికి కూడా ఆక్రమణలు జరిగాయి అన్న ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఒక సర్వే చేసిన తర్వాత ఈ రోజైతే శాస్త్రీపురంలో అంటే రాజేంద్ర నగర్లోని శాస్త్రీపురంలో అయితే ఫుట్పాత్ల తొలగింపు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మేబీ వారం ఆర్ 15 రోజుల్లో ఆ ఫుట్పాత్లకు సంబంధించి కావచ్చు, నాలాలు అండ్ దాని తర్వాత ఈ ఎక్కడైతే పార్కులు ఉంటాయో అక్కడ ఏవైతే అక్రమ కట్టడాలు వెలిసాయో వాటన్నిటిని కూడా కూల్చే కార్యక్రమం హైడ్రా చేపట్టబోతోంది అనేసి ఇన్ఫర్మేషన్ ఉండింది. అండ్ 50కి సంబంధించిన ఈ ఫుట్పాత్ అండ్ నాలాలు అండ్ దాని తర్వాత ఈ పార్క్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ హైడ్రాకి సంబంధించిన నోటీసులు కూడా ఇచ్చారు. నోటీసులు ఇవ్వడమే తర్వాయి ఈరోజు హైడ్రా తన పంజా స్టార్ట్ చేసేసింది. ఎందుకంటే ఫుట్పాత్ల మీద అసలు అడ్డగోలుగా ఎక్కడ పడితే అక్కడ స్టాల్స్ వేసుకోవడం, ఫుడ్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ పూర్తిగా అంటే రోడ్లు కుచించుకుపోయిన సిట్యుయేషన్, ట్రాఫిక్ జామ్ అవుతోంది, ఎక్కడికక్కడ వర్షం పడితే నరకం కనిపిస్తోంది. ఇవన్నీ కంప్లైంట్స్ చాలా వరకు ఉన్నాయి. కంప్లైంట్సే కాదు, ఒక సర్వే చేసిన తర్వాతే ఇప్పుడు హైడ్రా పూర్తిగా రంగంలోకి దిగింది. శాస్త్రీపురంలో ఉన్నటువంటి ఫుట్పాత్ల మీద పూర్తిగా అక్రమంగా వెలిసినటువంటి స్టాల్స్ అన్నిటినీ కూల్చేస్తోంది. సో ఈ ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ ఎవరైతే కూల్చివేతలు ఏవైతే జరుగుతున్నాయో వాళ్ళందరికీ ఆల్రెడీ హైడ్రా నోటీసులు ఇచ్చింది. ఇచ్చిన తర్వాతే కూల్చివేతలు స్టార్ట్ చేసింది. అండ్ హైకోర్టుకి సంబంధించిన గైడెన్స్ ఏవైతే గైడ్ లైన్స్ ఉన్నాయో దాని ప్రకారమే హైడ్రా ముందుకు వెళ్తున్నట్టు కనిపిస్తోంది. ఒకవేళ అట్లాంటివి అంటే నోటీసులు ఇవ్వకుండా, నోటీసులు సర్వ్ చేయకుండా హైడ్రా ఎక్కడ కూడా తన పనిని చేయట్లేదు. ఈ రోజు కూడా శాస్త్రీపురంలో స్ట్రీట్కి సంబంధించిన అక్రమంగా వెలిసినటువంటి వాటిని అన్నింటినీ కూడా కూల్చే ప్రయత్నం ఆల్రెడీ చేస్తోంది హైడ్రా. అండ్ చాలామంది కామన్ పీపుల్ కూడా సంతోషిస్తున్నారు. Because traffic నరకంలో చిక్కుకొని గంటలు గంటలు, ఒక 15 నిమిషాల్లో చేరుకోవాల్సిన గమ్యస్థానాలకి 45 నిమిషాల నుంచి గంట సమయం పడుతోంది. ఫుట్పాత్లు అన్నీ కూడా ఆక్యుపై అయిపోయాయి, వీటి మీద చర్యలు తీసుకోవాల్సిందే అని చాలామంది కామన్ పీపుల్ కూడా హైడ్రాకి కంప్లైంట్ చేయడం జరిగింది. కామన్ పీపుల్ కంప్లైంట్లు తీసుకొని ఆ తర్వాత సర్వే చేసిన తర్వాతనే పూర్తిగా అంటే నేషనల్కి సంబంధించిన సర్వే చేసిన తర్వాత నేషనల్ ఏజెన్సీకి సంబంధించిన సర్వే సంస్థతోని సర్వే చేయించిన తర్వాతే ఇప్పుడు హైడ్రా మళ్ళీ దూకుడు పెంచింది. అండ్ ఈ రోజు అయితే శాస్త్రీపురంలో తన అడుగు ముందుకు వేసింది అని చెప్పొచ్చు. అండ్ నిన్ననే రంగనాథ్ అంటే హైడ్రాకి సంబంధించిన చైర్మన్ రంగనాథ్ కూడా బెంగళూరుకి వెళ్ళి వచ్చారు. ఆయన పూర్తిగా ఇన్ఫర్మేషన్ బెంగళూరులో ఎట్లా హైడ్రా వర్క్ అవుతోంది తెలుసుకొని వచ్చారు. ఆ తర్వాత ఈరోజు మార్నింగ్ నుంచి కూల్చివేతలు స్టార్ట్ అయ్యాయి. మరి వీటిని కొనసాగించబోతున్నారా? మనకు తెలుసు వీకెండ్లోనే హైడ్రా తన పంజా విసురుతుంది ఆర్ తన పని స్టార్ట్ చేస్తుంది అన్న క్రమంలోనే ఈరోజు సాటర్డే. సో సాటర్డే నుంచి అగైన్ హైడ్రా తన పనిని స్టార్ట్ చేసింది. ఇవాళ దాని తర్వాత రేపు ఎవరు అనే టాక్ వినిపిస్తోంది. చాలా ఇన్ఫర్మేషన్ అయితే హైడ్రాకి సంబంధించిన అఫీషియల్స్ కలెక్ట్ చేశారు, సర్వే చేశారు. 50కి సంబంధించిన వాటికి ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు. మరి ఈ 50 లిస్ట్లో ఎవరెవరు ఉన్నారు, ఏమేమి ఉన్నాయి అనేది కూడా ఇప్పుడు రాను రాను తెలిసే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తోంది. శాస్త్రీపురంలో మాత్రం హైడ్రా తన పని అయితే స్టార్ట్ చేసింది.